ప్రాణం పోతున్న శత్రువు ముందు ఓటమిని అంగీకరించని ఓ పోరాట యోధుడి గాథ చావా సినిమా. చరిత్రని తిరగరాయలేం, కానీ చరిత్రని స్మరించుకోవడం అవసరం. సినిమాలో ముఖ్యంగా ముగ్గురి గురించి మాట్లాడుకోవాలి. ఛత్రపతి సంభాజీగా నటించిన విక్కీ కౌశల్ సింహగర్జన లాంటి అరుపులతో థియేటర్ దద్దరిల్లేలా జీవించేశాడు. ఔరంగజేబ్ పాత్రలో అక్షయ్ ఖన్నా తను ఉన్న ప్రతి సీన్లో భయంకరమైన నిశ్శబ్దాన్ని ప్రదర్శిస్తూ, కళ్ళతోనే క్రూరత్వాన్ని చూపిస్తూ ప్రతి సీన్ని రక్తి కట్టించాడు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సంగీత మాంత్రికుడు ఏఆర్ రెహమాన్ గురించి. దేశభక్తి చిత్రాలకైనా చారిత్రాత్మక చిత్రాలకైనా మ్యూజిక్ అందించడంలో తనకు తానే సాటి అని మరోమారు నిరూపించుకున్నాడు. రకరకాల గెరిల్లా పద్ధతులలో శత్రువులను అంతం చేసే యుద్ధం సీన్లలో అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళాడు. ఎమోషన్ సీన్లలో తన సంగీతంతో కన్నీళ్లు తెప్పించాడు. దేశాన్ని, చరిత్రని ప్రేమించే ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా గూస్ బంప్స్. జై హింద్. చావా సినిమా.